హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ 11, 2025. ఇవాళ మంగళవారం. మార్కెటు సేల్స్ చాలా వరకు ఆగినాయండి. ఇవాళ చాలా బెరగాలు ఆగినాయి. సేల్ హడావిడి లేదు. పార్టీలు అందరూ ఇంట్రెస్ట్గా కొనట్లా. ఆర్డర్స్ పెద్దగా లేవు అనుకుంటా నాకు తెలిసి. పైగా క్వాలిటీలు కూడా లేవు, ఉన్నది చెబుతున్నాను. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ అండి. నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెబుతాను, రిక్వెస్ట్. నిన్న వీడియోలు, పాత వీడియోలు ఏది చూసి ఈరోజు లేదని చెప్పకండి. మార్కెట్ మందం, మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు రేట్లు ఏ రోజుకి ఆ రోజు కొద్ది కూడడంగా తగ్గుతుంటాయి. నిన్నటి రేటు ఇవాళ లేదు. సో రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ఎరల్స్ 1,37,000 బస్తాలు వచ్చినాయండి. బయట నువ్వు ఏదైనా 1,37,000 బస్తాలు వచ్చినాయి. ముందుగా మనం దేవనూరు డీలక్స్, కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలు బాగా పడిపోయినాయి. 9,000 నుంచి 11,000 మధ్యలో బాగా జరుగుతున్నాయండి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు 9,000 నుంచి 11,000 ఎక్కువ జరిగినాయండి. 10,000, 10,500, 11,000 ఎక్కువ జరిగినాయి. ఇంకా ఆరుదలు ఉంటే బెస్ట్ 12,000, 12,500. ఏం డీలక్స్ నాకేం అనిపించలేదండి. ఎక్కడ ఉంటే 13,000 ఎక్కడన్నా వేస్తారు. 108 1లో ఏం కనపడలేదు. తర్వాత 273 డీలక్స్ లేవు, కుబేరా డీలక్స్ లేవు. 11,000 నుంచి 12,000 దాకా చల్లదనాలు తొడియాలు తీయడానికి పనికొచ్చే ఉన్నాయి. డీలక్స్ ఉంటే 13 వేస్తారు, క్వాలిటీ ఉంటే టాప్ క్వాలిటీ. ఏమంత అనిపించలేదండి నాకు ఎక్కడ మార్కెట్లో 273 కానీ 108 1. ఇంకా దాని తర్వాత నంబర్ 5 కౌంటర్ సేల్కి పనికొస్తే 14,000, 15,000 డీలక్స్ చెప్పాను కండి. అవి క్వాలిటీలు యాడ్లు ఎక్కడో వచ్చేట రేర్గా ఉంటున్నాయి. మామూలుగా ఇవి ఉన్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, ఉన్న దానిలో బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 దాకా మీడియాలు, కాస్త మీడియం బెస్ట్ రకాలు అంటే 11,000, 11,500, 12,000 మధ్యలో జరుగుతున్నాయి సైజుని బట్టి. నేను చూసిన అయ్యానండి. ఈ డీలక్స్లో 14,000, 15,000 రకాలు ఎక్కడన్నా యాడ్లో ఉంటాయి, పక్కా ఉంటాయి. కౌంటర్ సేల్ వాళ్ళు వేస్తారు. ఇంకా 341 మార్కెట్, భద్రాచలం మార్కెట్, నిన్న వరంగల్ మార్కెట్ స్లోగా ఉందండి. ఇక్కడ కూడా కొద్దిగా స్లోగానే ఉంది, కాబట్టి సేల్ ఉంది. 12,500 నుంచి 13,000 ఎక్కువ జరిగిందండి భద్రాచలం 341లు. Thums Up colour super deluxe ఉంటే 13,500 రేర్గా, అంటే జరిగినాయి, తక్కువ జరిగినాయి. 13,500 అనేది తక్కువ జరిగినాయి. 12,500 నుంచి 13,000 ఎక్కువ జరిగినాయి భద్రాచలం 341. ఇక దేశవాళి 341 మీడియాలో 10,000 నుంచి 11,000. మీడియం బెస్ట్లు నాకు తెలిసి 12,000 పైన అవ్వలేదండి. 12,000, 12,000 మించి అవ్వట్లే మీడియం బెస్ట్లు. బెస్ట్లే 13,000, 13,500 యాడ్లు ఎక్కువ జరిగినాయి మార్కెట్లో. డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ ఉంటే 14,200 చూశాను అంతే, అంతమించి చూడలేదండి. 14,000 ఎక్కువ టాప్ క్వాలిటీ ఉంటాయి 341.
5531 సింజెంటా బ్యాడీ విషయానికి వస్తే బళ్ళారి కర్ణాటక ఏరియా నుంచి బాగా వచ్చినాయండి. 9,000 నుంచి 9,500, 10,000 లోపే అడిగారండి. మార్కెట్లో సేల్ అవ్వలేదండి, బాగా ఆగిపోయింది. చాలా చోట్ల చూశాను నేను కర్ణాటక మా అసలు బళ్ళు బాగానే వచ్చినాయి. 5531 సింజెంటా బ్యాడీలు 9,000, 9,500, 10,000 ఈ రేంజ్లో అడిగినారు. వాటిలో ఏంటంటే ప్రాబ్లం, రంగులు ఉండట్లేదు, వాటర్ స్ప్రే చేసుకొస్తున్నారు, మెయిన్ అది ప్రాబ్లం. సైజులు కూడా లేవు, మీడియం బెస్ట్లే అనుకోండి, బెస్ట్ అంత క్వాలిటీలు లేవు మార్కెట్లో. వాటిలో వచ్చిన అతను కూడా ఖరీదు చేస్తాడంటండి, ఆయన అదే చెబుతున్నాడు, ఎక్కువ వాటర్ శాతం కొడుతున్నారు అని. వాటర్ శాతం కొడుతున్నారంటే చూడండి, ఎండలో ముదిరిపోయినాయి, కూలీల ప్రాబ్లం ఉంది. రైతులను అడిగితే అది చెబుతున్నారు, ఎండలు ముదిరిపోయినాయి, కూలీల ప్రాబ్లం ఉంది, బాగా ఎండిపోతున్నాయి, వాటర్ స్ప్రే చేయాల్సి వస్తుంది. అది కొద్దిగా లైట్కి కొడితే బాగుండు కానీ మరీ బిందెలు బిందెలు పోస్తున్నారు, అదే ప్రాబ్లం. ఇక దేశవాళి 5531 అంటే మన లోకల్ ఏరియా అయ్యి బెస్ట్లు ఉంటాయి, పండు తగులుతాయి. 10,000 నుంచి 11,000, 11,500 దాకా బెస్ట్ జరుగుతున్నాయి మన లోకల్. టాప్ క్వాలిటీ ఉంటే 12,000 వేస్తారు, పండు గిండు లేకుండా. 5531 మన దేశవాళి ఏరియా అయితే టాప్ క్వాలిటీ 12,000 వేస్తారు. ఇక 355 బ్యాడిగి మీడియం బెస్ట్లు 12,000 నుంచి బెస్ట్లు చల్లదనాలు 12,500 తొడాలు తీసేవాళ్ళు వేస్తున్నారు. ఇక బెస్ట్లు అయితే 13,000, 13,500. నాకేం డీలక్స్లు కనపడలే మార్కెట్లో. 13,500 మించి బెస్ట్లు వేయట్లే, ఇక మార్కెట్లో లేవు కూడా అంత క్వాలిటీలు కూడా 355 బ్యాడిగిలో. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే క్వాలిటీలు బాగా పడిపోయినాయి అండి. 9,500 నుంచి 10,000 దాకా చల్లదనాలు పండు తగులుతున్నాయి. మీడియం బెస్ట్లు 10,500, బెస్ట్లు 10,800 నుంచి డీలక్స్ 11,000 మార్కెట్ ఆర్మూర్. రోమి 26లో కూడా క్వాలిటీలు లేవు, సైజ్ తక్కువ ఉన్నాయి. 11,000, 11,500, అవి కూడా లైట్ చల్లదనం ఉంటున్నాయి. బెస్ట్ ఉన్న దాంట్లో బెస్టే అనుకోండి, ఇక 12,000 టాప్ రోమి 26లో. షార్క్ 1 కూడా సేమ్ అదే రేట్ జరుగుతుంది. చల్లదనాలు 10,500 నుంచి 11,000 పండు తగులుతాయి. బెస్ట్ 11,500, డీలక్స్ 11,800 నుంచి 12,000. తేజ టైపు సన్నం టైపు ఉంటాయి, డీలక్స్ ఉంటాయి 12,000 టాప్ క్వాలిటీ షార్క్ 1. ఇంకా క్లాసిక్లు వచ్చేసి మార్కెట్లో 9,500 నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్ రకాలు కొద్ది లైట్ చల్లదనాలు ఉంటాయి. కౌంటర్ సేల్కి మనం వస్తే బెస్ట్లు 10,300, టాప్ క్వాలిటీ 10,500 అండి నంబర్ మన క్లాసిక్లు. ఇక 275, 279, సూరజ్ 19లు సేమ్ ఇదే రేట్లు 10,000, 10,500 మించి ఎక్కువ పోట్ల. అంత 11,000 లేదు, 10,000, 10,500 పోతున్నాయి, అంతమించి అవట్ల. నాందారి నెంబర్ 5 అయితే 12,000, 12,500 వేశారు. టాప్ క్వాలిటీ ఉంటే 13,000 వేశారు నాందారి నెంబర్ 5. కానీ నాందారి నెంబర్ 5లో చల్లదనాలు తగిలి 11,000, 11,500 అడుగుతున్నారు నాందారి నెంబర్ 5లో చల్లదనాలు. ఇక బుల్లెట్లు వచ్చేసి 12,000, 12,500 బెస్ట్, టాప్ క్వాలిటీ ఉంటే 13,000 బుల్లెట్ డీలక్స్ సూపర్ క్వాలిటీ ఉంటే. ఎల్లో గోల్డ్ ఎక్కడ కనపడలేదు, ఎవరు కూడా కావాలని తిరగట్ల, ఎల్లో గోల్డ్ కావాలని ఎవరు అడగట్ల, మార్కెట్లో కూడా లేవు.
తర్వాత సైజ్ తక్కువ రకాలండి ఎల్లో గోల్డ్ 12,000 నుంచి 15,000 అడుగుతున్నారు. ఇంత ప్యూర్ ఎల్లో కూడా కాదు, ఆరెంజ్ కలర్ వస్తున్నాయి. 12,000, 13,000, కొంచెం సైజు ఉంటే 15,000 దాకా అడిగారు. మీడియాలో అనుకోండి అంతే. ఇక 2043 వచ్చేసి మీడియం 11,000 నుంచి మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500, 13,000 దాకా మీడియం బెస్ట్ రకాలు రంగులు ఉంటున్నాయి. బెస్ట్ 14,000 అండి. టాప్ క్వాలిటీ ఉంటే 15,000 పక్కా ఇస్తారు. కౌంటర్ సేలర్లు ఉంటే గ్యారంటీగా ఇస్తారు 204. ఇక బంగారంలో క్వాలిటీ లేవు, పండు తగులుతున్నాయి. 9,000 నుంచి 10,000 సైజ్ తక్కువ ఉంటాయి మీడియం బెస్ట్ అనుకోండి. బెస్ట్ అయితే 11,000, 10,500 నుంచి డీలక్స్ 11,500 అంతే. బంగారం బాగా తక్కువ వస్తున్నాయి, పైగా మచ్చకాయ తగులుతున్నాయి, లేదంటే పండు తగులుతున్నాయి గ్యారంటీ. ఇక 334 అండి. ఈ కర్ణాటక, కర్నూలు ఏరియాలు ఎటు బడ్డ అయ్యే ఉన్నాయండి. 8,000, 8,500, లేదంటే 9,000, 9,500 పడుతున్నాయి. చల్లదనాలే ఉంటున్నాయి, వాటర్ స్ప్రే సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి. అదే ఆరుదలు ఉంటే 10,000, 10,500 బెస్ట్లో. మీడియం బెస్ట్ అనుకోండి మంచి రకాలు ఈ కర్నూలు, కర్ణాటక రకాలు అయితే. కొద్దిగా గద్వాల ఏరియా అయితే 10,000 నుంచి 11,000, 11,500 బెస్ట్లు వేస్తున్నారు. కానీ నంద్యాల ఏరియా, మాచర్ల ఏరియా బాగుంటాయండి బెస్ట్లు. సూపర్ 10 అయినా 34 అయినా 11,000 నుంచి 12,000, డీలక్స్ ఉంటే 13,000 వేశారు. సూపర్ 10 34లే. టాప్ క్వాలిటీస్ నాకు తెలిసి సూపర్ 10లో కూడా ఏం కనపడలా. 13,500 వేసే రకం కనపడలా. 13,000 అయితే చూశాను, వీడియో పెడతాను చూడండి. ఇక తేజ విషయానికి వస్తే ఇవాళ తేజ మార్కెట్ డల్లుగా ఉందండి. సేల్ ఉంది కానీ డల్లుగా ఉంది. మీడియాలు 10,500 నుంచి 11,000, కొద్దిగా లైట్ చల్లదనాలు కూడా ఉంటాయి. మీడియం బెస్ట్లు 11,500 నుంచి 12,000 చల్లదనాలే. ఆరుదలు ఉంటే మీడియం బెస్ట్లో మంచి రకాలు 12,500 వేశారు, మంచి రంగులు ఉన్నాయి. బెస్ట్ 12,800, 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,200, 13,300, టాప్ క్వాలిటీ 13,500, 13,600 అండి తేజ టాప్ క్వాలిటీలు. చల్లదనాలు ఎక్కువ శాతం 12,500, 12,800 వేశారు రాసులు వేసేవాళ్ళు, తొడలు తీసేవాళ్ళు. 13,000 అంటే కష్టంగానండి తొడలు తీసేవాళ్ళు కూడా. తాళ విషయానికి వస్తే అదే రేట్లు 6,000, 6,500 చల్లదనాలు, మీడియాలు. రంగులు కావాలంటే 6,800 నుంచి 7,000, డీలక్స్ తాలు 7,500 నుంచి 8,000, ఎరుపు లాంటి 9,000, 10,000 పోతున్నాయి. ఆరుమూరు తాలు 5,000, 5,500, కొద్దిగా రంగులు బాగుంటే 6,000, డీలక్స్ తాలు అయితే 6,500. సీడ్ తాలు మాత్రం 4,000 నుంచి 5,000, రంగులు తక్కువ ఉంటాయండి. రంగులు కావాలంటే 6,000 నుంచి 6,500. ఒక 3-4 తాలు అయితే 7,000, 7,500, 8,000 దాకా ఉంది కలగలుపు లాంటివి ఉంటాయి. ఇంకా 334 తాలు, బంగారం తాలు 4,000, 4,500 వాటర్ స్ప్రే ఉంటాయి, రంగులు ఉంటాయి. కాకపోతే 4,800 దాకా రంగులు ఉంటాయి. డీలక్స్ తాలు అయితే 5,000, ఎరుపు లాంటివి మన మాచర్ల ఏరియా అయితే 6,000 పోతాం. సో ఓవరాల్గా మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి, డల్లుగా ఉంది మార్కెట్. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.